హాయ్.
హాయ్.
మీ పేరు?
Jasmine.
Hello madam, you are beautiful.
Jasmine.
Okay, చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. గుర్రానికి ముందు ఏనుగుకు వెనకాల Same ఉంటుంది, ఏంటది?
తోక.
ఆ?
గుర్రానికి ముందు
గుర్రానికి ముందు ఏనుగుకి వెనకాల Same ఉంటుంది, ఏంటి?
తొండ ఉంటుందా?
గుర్రానికి ముందు ఉంటుంది తొందర.
గుర్రానికి ముందు తోక ఉంటుంది.
అసలు గుర్రానికి తొండం ఉంటుందా?
తోక ఉంటుంది కదా. గుర్రానికి ముందు ఏనుగుకి, సారీ.
Guess guess.
Guess.
Guess చేయండి.
తోకే ఉంటుంది కదా, హెయిర్ ఉంటుందా?
గుర్రానికి ముందు హెయిర్ ఉంటుందా?
గుర్రానికి ముందు గుర్రానికి ముందు ఏముంటుంది? సారీ నాకు.
గుర్రానికి ముందు ఏనుగుకు వెనకాల.
ఏనుగుకి వెనకాల గుర్రానికి Same ఉంటుందా?
Same ఉంటుంది.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ప్లీజ్ సారీ, నాకు తెలియదు, నాకు తెలియదు.
క్వశ్చన్లో ఆన్సర్ ఉంది, క్వశ్చన్ వినండి, ఆన్సర్ ఉంది. గుర్రానికి ముందు ఏనుగుకి వెనకాల.
గుర్రానికి ముందు ఏనుగు వెనకాల.
రావట్లేదే.
తెలుగు రాయడం వచ్చా మీకు?
వచ్చు.
గుర్రాన్ని ఎలా ఏం రాస్తారు?
గుర్రాన్ని గుర్రం అని రాస్తాం. సారీ, నాకు తెలియదు.
అదే చెప్పండి, ట్రై.
గుర్రం అని రాస్తాం కదా, ఆ, అంతే. తెలుగులో గుర్రం అని రాస్తాం.
ఓకే.
ఏనుగు ఏనుగు అని రాస్తాం.
ఆడనే ఉంటుంది ఆన్సర్.
ఆడనే ఉంటుందా?
ఉంటుంది, ఏంటది?
సారీ, నాకు తెలియదు.
సరే, ఓకే ఓకే, నేను చెప్తానులే. చిన్న టాస్క్ చేయండి, ఏదైనా ఒక సాంగ్ పాడండి, టూ లైన్స్.
నాకు రాదండి సాంగ్.
డైలాగ్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
చెప్పండి.
డైలాగ్ కూడా రావండి.
సరే, ఏ సీరియల్ ఎక్కువ చూస్తారు?
సీరియల్స్ కట్టా చూడనండి.
మూవీస్ ఎవరు ఫేవరెట్ హీరో?
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ ఏదైనా డైలాగ్ చెప్పండి.
ప్రభాస్ నాకు తెలియదండి, డైలాగ్ కట్టా చెప్పను నేను ఎక్కువ.
కూడా రాదా?
ఆ, వచ్చు కానీ పెద్ద.
సరే, కొన్ని టేస్టులు చెప్తాను, అది మీరు తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి, ఓకేనా? పులుపు. ఆగండి.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఇట్రండి ఇట్రండి ఇట్రండి, ఆగండి.
నేను వెళ్ళిపోతానండి, వర్క్ ఉంది నాకు.
చేదు, చేదు, చేదు. ఆ, ఆ, ఒక్క నిమిషం. చేదు.
చేదా చేదులా.
కారం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అంతేనా? మన హీరో దొరికేశాడయా. I'm so happy.
అయిపోయింది.
అయిపోయింది.
ఆన్సర్ చెప్తా. గు ఆన్సర్. గుర్రం గు, ఏనుగు గు, ఓకేనా?
ఓకే, thanks.
ఒక్క నిమిషం, ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
రారా బొక్క వెళ్దాం. ఏ వెళ్తారులే, కూర్చోండి రా. వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్. ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
ఓకేనా? ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది?
ప్రతి ఒక్కరిలో ఉంటుంది, నాకు తెలియదండి, వర్క్కి వెళ్ళాలి నేను.
కొంచెం ఆలోచిస్తే ఆన్సర్ వస్తుంది, లేకపోతే పెద్ద టాస్క్ ఇస్తా ఇప్పుడు.
వద్దు, నేను నేను వెళ్ళిపోవాలండి, నేను వెళ్ళాలండి, ప్లీజ్ వదిలేయండి ప్లీజ్.
ఆగండి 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 ఆగండి, ఒకసారి క్వశ్చన్ వినండి. ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది?
ప్రతి ఒక్క ఏముంటుంది చూస్తే
ప్రతి ఒక్కరిలో ఉంటుంది,
ఏం మాట్లాడుతున్నావురా?
మీరు ఏ ఏ క్వశ్చన్స్ అంటుండే నేను చెప్
మనలో కూడా ఉంటుంది. మనది మనం చూసుకొని భయపడతామా?
మళ్ళీ మనల్ని చూసుకుని భయపడితే ఏముంటుంది?
సరే సరే చెప్పండి ఆన్సర్. అస్థి పంజరం.
ఓహో, అస్థి పంజరమా? Okay.
Thank you. Hello అండి, మీ పేరు?
హాయ్ అండి, చెప్ప. చైతన్య.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. గుర్రానికి ముందు ఏనుగుకు వెనకాల Same ఉంటుంది, ఏంటది?
గుర్రానికి ముందు
ఏనుగుకు వెనకాల,
నాకు అర్థం కాలేదు సార్.
గుర్రానికి ముందు ఏనుగు వెనకాల.
ఏనుగుకు వెనకాల Same ఉంటుంది, ఏంటది? గుర్రానికి ముందు ఏనుగుకు వెనకాల.
తోక. తోక.
తోక గుర్రానికి ముందు ఎడుంటది?
Wrong answer.
ఏనుగు వెనకాల గుర్రానికి ముందు అంటే తల కూడా ఉండాలి.
చలో యాడ్ అయిపో. దా.
గుర్రానికి ముందు ఏనుగు వెనకాల. కాళ్ళు
కాదు,
కాదు,
ఏమైందిరా?
కాళ్ళు కూడా అది ఎలా అవుతుంది? తోక తొండం, గాలి పీల్చుకునేది కాదు. మ్మ్.
తెలుగు వచ్చా మీకు?
వచ్చు.
తెలుగులో గుర్రం అండ్ ఏనుగు రాస్తే ఆన్సర్ తెలిసిపోతుంది. ఇమాజిన్ చేసుకోండి.
గుర్రం ఏనుగు తెలుగులో రాయాలా? ఏనుగు ఆ, గుర్రం.
గుర్రం ఏనుగు
అవును, గుర్రం ఏనుగు, గుర్రం ఏనుగు, గుర్రం ఏనుగు. ఎలా వస్తుంది? గుర్రం ఏనుగు, గుర్రం ఏనుగు, గుర్రం ఏనుగు,
ఏనుగు Same ఉంటుంది ఏంటి?
గుర్రం ఏనుగు. తలకాయ అది బ్యాక్ సైడ్ అంటే
సరే ఏదైనా డైలాగ్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
డైలాగ్ చెప్తాను. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
కెమెరా చూస్తే గట్టిగా
ఓకే, ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
రొమాంటిక్గా కెమెరా చూసి
రొమాంటిక్గానా? ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఏడుస్తూ బా ఏడుస్తూ లైక్.
ఓ, ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఓహో
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకే చెప్పనా? గు ఆన్సర్ గుర్రం ఏనుగు. నేను క్లియర్గా క్లూ కూడా ఇచ్చాను మీకు,
ఓహో,
ఓకేనా? నెక్స్ట్, ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది?
ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, టాలెంట్ అయి ఉంటుంది.
చూస్తే భయం వేస్తుంది.
పండుగాడు.
టాలెంట్ చూస్తే భయపడతారు ఎవరైనా? అప్రిషియేట్ చేస్తారు కానీ.
ప్రతి ఒక్కరిలో ఉంటుంది.
కనిపించదు కానీ చూస్తే భయపడతారు, చూడాల్సి వస్తే.
కోపం. ఆ, మరి టిపికల్గా ఉన్నాయండి క్వశ్చన్స్.
డిఫికల్ట్ ఏం లేదు, ఈజీ.
ప్రతి ఒక్కరిలో ఉంటుంది, చూస్తే భయపడతారంటే నేనే చాలా మంది పొడుపు కథ అడిగాను, నాకే మ్మ్,
మళ్ళీ టాస్క్ చేయాల్సి వస్తుంది.
అమ్మా ఆగండి నేను చెప్తా. ప్రతి ఒక్కరిలో ఉంటుంది, చూస్తే భయపడతాను అంటే
అది సామాన్యం కనిపించదు.
పేనా? తల్ల పేనా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కాదా?
ఫెయిల్ చిన్న పిల్లలు చూసినా భయపడరు.
ఆ,
మీరు భయపడతారా?
అంటే చా- అంటే గర్ల్స్ సాధారణంగా ఏది చూసినా భయపడతారు కదా.
గర్ల్స్ కదా అందరూ. సరే చిన్న టాస్క్, ఎవరైనా పిలిచి ఒక వన్ రూపీ కలెక్ట్ చేసుకోవాలి.
మ్మ్, అంతేనా? చిన్న టాస్కే కదా.
చిన్న టాస్క్.
ఎవరన్నా పిలిచి వన్ రూపీ వంద ఇళ్ళొద్దు. ఇప్పుడు ఎవరున్నారని?
A few moments later.
ఆ మేడం మేడం మేడం, ఆహా నీ వంద. బ్రో బ్రో ఒకసారి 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 వెళ్ళిపోతే కానీ ఒకసారి. ఆహా నువ్వు చెప్పొద్దు ఒకసారి.
బావా, ఎవరు చూడలేదు కదా? కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
ఈ అమ్మ ఎవరు ఇవ్వట్లేదే.
అయిపోయా. సరే ఓకే, చెప్పేస్తారే ఆన్సర్.
ఆ, ఓకే చెప్పండి చెప్పండి.
చెప్పనా? ట్రై చేస్తారా? క్లూ ఇస్తాను.
అందరిలో ఉండి భయపడద్దంటే ఎవరు భయపడరు ఒక మనిషి.
అది కనిపిస్తే వాళ్ళు ఉండనట్టు. అస్థిపంజరం.
అమ్మా Okay thank you.
Thank you.